అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. మిస్ శాడిస్ట్ నూట నలభై ఒకటో భాగము. రచయిత వేదస్ని గారు. వేసిన తర్వాత రంగమ్మ బారెడు మల్లెపూలు తీసుకొచ్చి మనస్సుని జడలో పెట్టి చేతుల వైపుకి చూస్తుంది. ఏంటమ్మగారు, కడుపులో ఉన్న బిడ్డ బయట శబ్దాలు వింటుందంట. చేతులకి నిండుగా గాజులు వేసుకోవాలి. ఆ గాజుల శబ్దాలు బిడ్డకి హాయినిస్తాయి అని అంటూ మనస్సుని చేతులకు ఉన్న గాజులకి తోడుగా ఇంకా ఎక్కువగా గాజులు వేస్తుంది రంగమ్మ. ఇప్పుడు చూడండి ఎంత అందంగా ఉన్నారు, అచ్చం ఆ చందమామలాగా, ఒకటి తక్కువగా ఉంది, కొంచెం ముఖం పైన నవ్వు తెచ్చుకోండి అని అంటూ మనసుని ముఖం చుట్టూ చేతులు తిప్పి మెటికలు విరిచి దిష్టి తీస్తుంది రంగమ్మ. ఆ తర్వాత రంగమ్మ, ఒక మాట చెప్పాలా అమ్మగారు? భార్య ఇలా అందంగా కనిపిస్తూ ముఖం మీద చిరునవ్వుతో ఉంటే భర్త ఎంత కోపంగా ఉన్నా ఆ క్షణం భార్యని చూసి చల్లబడిపోతాడు. అందుకే భార్య భర్తకి నవ్వుతూ ఎదురెళ్ళాలి. వాళ్ళు ఎంత చిరాకులో ఉన్నా వెంటనే ప్రశాంతంగా మారిపోతారు. మీరు ఇలా ఏడుస్తూ ఉంటే వీరుబాబు గారు అలాగే కోప్పడతారు. మీ మీద కోపం ఎప్పటికీ తగ్గించుకోరు. మీరు నవ్వుతూ ఉండండి, వీరుబాబు కూడా నవ్వుతూ ఉంటాడు అని రంగమ్మ తనకు తోచినట్లు చెప్తూ ఉంటుంది. రంగమ్మ మాటలకి మనసుని కూడా చిరునవ్వు నవ్వుతూ, సరే రంగమ్మ, నువ్వు చెప్పినట్లుగానే ఉంటాను. ఆకలేస్తుంది పద, కాఫీ కూడా తాగలేదు, టిఫిన్ చేద్దామని బయటికి వెళ్తుంది. మనస్విని డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళి టిఫిన్స్ అన్ని డైనింగ్ టేబుల్ పైన సర్దుతూ ఉంటుంది. అప్పుడే వీర్ రాజేంద్ర చక్రవర్తి గారు అక్కడికి వస్తారు. వీర్ మనస్విని చూసి, ఏడుస్తూ రూమ్లో కూర్చుంటుంది అనుకున్నాను, అందంగా తయారయ్యి ఇంకా అది చాలదన్నట్లుగా జడలో మల్లెపూలు పెట్టుకొని ముస్తాబయింది అని అనుకుంటూ డైనింగ్ టేబుల్ చైర్లో కూర్చుంటాడు వీర్. మనస్విని కనీసం వీర ముఖం కూడా చూడకుండా వీరాకి రాజేంద్ర చక్రవర్తికి ప్లేట్లో టిఫిన్ వడ్డిస్తూ తను కూడా పక్కన కూర్చొని రంగమ్మతో కాస్త నవ్వుతూ మాట్లాడుతూ, ఈ పల్లీ చట్నీ బాగుంది రంగమ్మ, నేను ఎంత ట్రై చేసినా నీలాగా చేయలేకపోతున్నాను అని అంటూ తింటూ ఉంటుంది. వీరు కూడా అమ్ము ఏంటి కనీసం నా వైపు చూడటం లేదు అని అనుకొని ఏదో తిన్నాను అన్నట్టు మింగుడు పడనట్లు తింటూ ఉంటాడు. రాజేంద్ర కూడా కొంచెం మనసుని ప్రశాంతంగా కనిపించటంతో తను కూడా టిఫిన్ చేస్తూ ఉంటాడు. మనస్విని మాత్రం ఆ ఇద్దరితో ఎవరితో మాట్లాడటం లేదు. కానీ వాళ్ళకి టిఫిన్ వడ్డిస్తూ తను కూడా తింటూ ఉంటుంది. నా అమ్ముని అనవసరంగా ఎక్కువగా తిట్టాను, కనీసం సారీ అయినా చెప్పాలి మనస్వినికి అని అనుకుంటాడు వీర్. కానీ మనస్విని వీరా వైపుకి కూడా చూడటం లేదు. వీరు తప్పదిక, అమ్ము నేను తిట్టానని చాలా హర్ట్ అయింది, అందుకే నన్ను అవాయిడ్ చేస్తుంది, నేనే మాట్లాడాలి అని అనుకుని మనస్విని కొంచెం సాంబార్ వడ్డించు అని అంటాడు వీర్ కావాలని. అప్పుడు మనస్విని వీరా వైపుకి చూస్తూ, ఆల్రెడీ నీ ప్లేట్లో సాంబార్ వడ్డించాను వీరు గారు, ఇంకా తాగటానికి అదేమీ జ్యూస్ కాదు సాంబార్ అని కోపంగా చెప్పి తన టిఫిన్ తాను చేస్తూ ఉంటుంది.
రాజేంద్రకి మనస్విని సమాధానంతో నవ్వు వస్తూ ఉంటుంది. రాజేంద్ర చక్రవర్తి వీరికి మాత్రమే వినపడేటట్లు అప్పుడప్పుడు సారీ చెప్పటం కూడా నేర్చుకో my dear son. ఫ్యూచర్లో భార్యకి సారీ చెప్పటానికి బాగా యూస్ అవుతుంది. లేకపోతే ప్రతిరోజు బ్రహ్మచారి జీవితం గడపాల్సిందే అని అంటాడు రాజేంద్ర నవ్వుతూ. అప్పుడు వీర్, అంతేనంటారా డాడ్? అయినా నా అమ్ము నన్ను అర్థం చేసుకోదా? ఎప్పుడూ సారీ చెప్పాల్సినంత అవసరం రాలేదు కదా, సారీ ఎలా చెప్పాలో ఈసారి నేర్చుకుంటాను అని అంటూ మనస్విని వైపుకి చూసి ఇంకా ఏదో మాట్లాడబోతాడు వీర్. అప్పుడే మనస్విని, ఇక నాకు చాలు రంగమ్మ, పది నిమిషాలు ఆగి జ్యూస్ తాగుతాను, ఆరెంజ్ జ్యూస్ తీసిపెట్టు, అలా కాసేపు గార్డెన్లోకి వెళ్ళి వస్తాను అని అలా గార్డెన్లోకి వెళ్తుంది. అక్కడ ఉన్న రకరకాల పూల చెట్లకు నీళ్లు పోస్తూ ఆ పూల అందానికి ఆనందిస్తూ తన మనసుకి ప్రశాంతతను ఏర్పాటు చేసుకుంటుంది మనస్విని. వీర కూడా మనస్విని వెంటనే వెళ్తాడు. మనస్విని వీరని పట్టించుకోకుండా తన పని తాను చేసుకుంటూ ఉంటుంది. వీరకి మనస్విని తనను పట్టించుకోకపోవటం లేదు అన్న ఉక్రోషంతో మనస్విని చేతుల్లో నుండి పైపు లాక్కొని మొక్కలకి నీళ్లు తర్వాత పోయొచ్చు, నేను నీతో మాట్లాడాలి, ఎందుకు నన్ను అవాయిడ్ చేస్తున్నావు అని అంటాడు వీర్. మనస్విని కూడా కొంచెం సీరియస్గా గానే, ఏంటి వీర్ గారు ఎందుకంత కోపం వస్తుంది? మళ్ళీ ఏ విషయం గురించి తిట్టాలి నన్ను? పొద్దు పొద్దున్నే చాలా బాగా గడ్డి పెట్టారు కదా, ఇంకా తిట్లు తినేంత సహనం నాకు లేదు, వెళ్ళండి ఇక్కడి నుండి, నన్ను కొంచెం ప్రశాంతంగా ఉండనివ్వండి అని పైప్ తీసుకొని చెట్లకు నీళ్లు పడుతూ ఉంటుంది మనస్విని. వీర్ కోపంగా మళ్ళీ మనస్విని చేతుల్లో నుండి పైపు లాక్కొని, చెప్పేది నీకే అర్థం కావటం లేదా? నేను నీతో మాట్లాడుతూ ఉంటే నువ్వేంటి నన్ను పట్టించుకోకుండా నీ పాటికి నువ్వు నీళ్లు పడుతున్నావు అని అంటాడు. ఏంటి వీర్ గారు ఎందుకంత కోపం? ఇప్పుడు నేను ఏదైనా కాని పని చేస్తున్నానా? మీ బిడ్డకి ఇబ్బంది అయ్యే పని చేస్తున్నానా? అయినా ఏదో ఎవరికీ తెలియని విశ్వరూపం చూపిస్తా అన్నారు కదా, నేను కూడా చూడాలనుకుంటున్నాను ఆ విశ్వరూపం ఏంటో అని. అలా బెదిరించేటప్పుడు ఎవరితో మాట్లాడుతున్నారు, ఏం మాట్లాడుతున్నారు అని కొంచెం మైండ్లో పెట్టుకొని బెదిరించండి. అందరితో మాట్లాడుతున్నట్టు నాతో మాట్లాడితే కుదరదు, అర్థమైందా మిస్టర్ వీరాంశ్ చక్రవర్తి గారు? మీ బెదిరింపులకు నేను భయపడకపోయినా మన బిడ్డ భయపడుతుంది. తనకి తెలియదు కదా వాళ్ళ డాడీ ఎంత కోపిష్టి అని. వెళ్ళండి ఇక్కడి నుండి అని అంటుంది మనస్విని. ఏంటి ఏమన్నావు? నేను కోపిష్టినా? నేను కోపిష్టినా? నేను నా బిడ్డని భయపెడుతున్నానా అని మనస్విని మీద మీదకి వెళ్తూ ఉంటాడు వీర్. మనస్విని, ఇప్పుడు మీ ముఖం అద్దంలో చూసుకోండి, తెలుస్తుంది మీరు కోపిష్టో కాదో అని అంటుంది. వీర్, నువ్వు చేసే పనులకు కోపం కాకుంటే ఏం వస్తుంది నాకు? మిసెస్ మనస్విని గారు, మీతో మాట్లాడుతూ ఉంటే నేను జాగ్రత్తగా ఉండాలా? మైండ్లో పెట్టుకొని మాట్లాడాలా? నా విశ్వరూపం చూస్తానని వెటకారంగా మాట్లాడతావా?
సైలెంట్గా ఊరుకుంటున్నానని చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు మనస్విని, అయినా ఏం చేస్తావు నా ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే అని అంటాడు వీర్. మనస్విని కూడా వాదనకు దిగుతూ ఏంటి మీరు సైలెంట్గా ఉన్నారా? ఉదయం ఎంత పెద్ద గొడవ చేశారు మర్చిపోయారా? అయినా ఇలాగే మాట్లాడితే మీ గురించి నా వీరకి చెప్పాల్సి ఉంటుంది అని అంటుంది మనస్విని. అప్పుడు వీర్, నన్ను వీరా అనొద్దని ఎన్నిసార్లు చెప్పాను, అయినా ఏంటి నా గురించి నాకే చెప్తావా అని కోపంగా అంటాడు. అప్పుడు మనస్విని, నీ గురించి నీకే చెప్తున్నాను అని, నా వీర అంటే నువ్వేనని ఇప్పుడు నువ్వే నీ నోటితో ఒప్పుకున్నావు కదా, అలాగే కంటిన్యూ అవ్వు అని మనస్సుని మొక్కలకు నీళ్లు పోస్తూ ఉంటుంది. వీర్ అతి తెలివితో మాట్లాడుతున్నాను అనుకుంటున్నావా అని అంటూ మనస్విని చేతుల్లో నుండి పైపు లాక్కోవాలని ప్రయత్నిస్తే మనస్విని కూడా పైపును వదలకుండా గట్టిగా పట్టుకుంటుంది. వాటర్ మొత్తం మనస్విని మీద పడి మొత్తం తడిచిపోతుంది. తడిచిన చీరలో మనస్విని చీర వంటికి అతుక్కుపోయి తనలోని వంపు సొంపులన్నీ వీరాని మాయ చేస్తాయి. అలాగే మనస్విని అందాన్ని చూస్తూ ఉండిపోతాడు వీర్. మనస్విని మాత్రం ఏంటి వీరి గారు ఇది మొత్తం ఇలా తడిపేశారు నన్ను, ఇప్పుడు నేనేం చేస్తాను చూడండి అని వీర్ చేతుల్లో నుండి పైప్ తీసుకొని వీరాని మొత్తం తడిపేస్తుంది. అప్పుడు వీర మనస్విని మాయలో నుండి బయటపడి ఏంటి మనస్విని ఇది, చిన్న పిల్లలాగా నన్ను తడిపేస్తున్నావా అని అంటూ ఇద్దరు చిన్నపిల్లలు కొట్టుకున్నట్టు ఒకరి మీద ఒకరు వాటర్ పట్టుకుంటూ ఉంటారు. అప్పుడే రంగమ్మ ఆరెంజ్ జ్యూస్ తీసుకొని వస్తుంది. వాళ్ళిద్దరిని చూసి రంగమ్మ నవ్వుతూ ఉంటుంది. రంగమ్మ రాగానే ఇద్దరు ఏం చేస్తున్నారు అనేది అర్థం చేసుకొని ఒకరికి ఒకరు దూరంగా జరుగుతారు. మనస్విని జ్యూస్ తర్వాత తాగుతాను రంగమ్మ, మొత్తం తడిపేశాడు వీరా గారు నన్ను, శారీ చేంజ్ చేసుకోవాలి అని ముందుకు వెళ్ళబోతూ ఉంటుంది. కానీ తడిచిన బట్టల వల్ల ఫ్లోర్ పైన నడుస్తూ ఉంటే కాలు స్లిప్ అవుతూ నడవలేకపోతుంది మనస్విని. వీరు తన అమ్ముని అమాంతం తన చేతుల్లోకి ఎత్తుకొని ఇంట్లోకి తీసుకుని వెళ్తాడు. మనస్విని మీ హెల్ప్ నాకేం అవసరం లేదు వీరు గారు, వదలండి నన్ను, కిందకి దించండి అని అంటూ ఉంటుంది. అప్పుడు వీర్, నీకు నా హెల్ప్ అవసరం లేదు కావచ్చు, కానీ నా బిడ్డకు నా సహాయం అవసరం ఉంటుంది. నా బిడ్డ డాడీ ఎత్తుకో అని అంటుంది, అందుకే ఎత్తుకున్నాను అని మనస్విని రూమ్లోకి తీసుకుని వెళ్తాడు వీర్. నీ బిడ్డ మాత్రమే కాదు నా బిడ్డ కూడా, ఆ విషయం గుర్తుపెట్టుకో అని అంటుంది మనస్విని. తడిచిన ఇద్దరు శరీరాల్లో ఒకరి సన్నిహిత్యంలో మరొకరికి ఒంట్లో కోరికల సెగ పుడుతుంది. ఇద్దరు ఒకరి కళ్ళలోకి ఒకరు ట్రాన్స్ లో చూస్తూ ఉంటారు. మనస్వినికి తడిచిపోవటంతో తుమ్ములు మొదలై గట్టిగా తుమ్ముతూ ఉంటుంది. వీర్ కంగారు పడిపోతూ మనస్విని కిందకి దించి వెంటనే చీర చేంజ్ చేసుకో, అలాగే ఉంటే ఫీవర్ కూడా వస్తుంది, అనవసరంగా చిన్న పిల్లలాగా అల్లరి చేస్తూ నువ్వు తడిచిపోయావు నన్ను తడిపేశావు అని అంటాడు. హలో మిస్టర్ వీర్ గారు, నేనేమీ తడవలేదు, మీరే నన్ను తడిపేశారు అని అంటూ చలికాలం కావున గజగజ వణికిపోతూ ఉంటుంది. సరే సరే తొందరగా శారీ చేంజ్ చేసుకో, లేకపోతే వణికిపోతూ ఉంటావు, హెల్త్ పాడైపోతుంది అని అంటాడు వీర్. మనసుని మాత్రం వీరాని దగ్గరికి లాక్కొని గట్టిగా హత్తుకుంటుంది. వీర మనసుని బిహేవియర్కి ఏంటి ఏం చేస్తున్నావు, నన్ను టెంప్ట్ చేయాలని చూస్తున్నావా?
సిచ్యువేషన్ని అడ్వాంటేజ్గా తీసుకుంటున్నావా? వదులు, నా నుండి దూరంగా ఉండు, నీ ట్రిక్స్ ఏమీ నా దగ్గర పనిచేయవు అని అంటాడు. మనస్విని సీరియస్గా నేనేమీ ట్రిక్స్ ప్లే చేయటం లేదు. నువ్వే చెప్పావు కదా నీ బిడ్డకు ఇబ్బంది కలగకూడదు అని, అందుకే చలివేస్తుంది అని నిన్ను గట్టిగా హత్తుకున్నాను. ఇప్పుడు నా ఒంట్లోనే కాదు నీ ఒంట్లో కూడా వేడి పుడుతుందిలే అని ఇంకా గట్టిగా హత్తుకుంటుంది మనస్విని. మన వీర గుండెల్లో వెయ్యి వీణలు ఒకేసారి మోగుతూ ఉన్నట్లు అనిపిస్తూ ఉంటుంది. నా అమ్మో కూడా రొమాంటిక్గా మారిపోయింది అని మనసులో అనుకుంటూ పైకి మాత్రం మనస్వినితో బిడ్డ సాకు చెప్పి నాకు దగ్గర కావాలని చూస్తున్నావు కదా అని అంటూ మనస్విని నడుము చుట్టూ చేతులు వేసి బిగిస్తాడు వీర్. మనస్విని మాత్రం నీ ఇష్టం ఉన్నట్లు అనుకో, నేనేం ఫీల్ అవ్వటం లేదు అని వీర గుండెల్లో ఒదిగిపోతుంది. మనస్వినికి ఆ క్షణం వీర మీద ఆశలు కలుగుతాయి. తనకి దగ్గర కావాలనుకుంటుంది మనస్విని. వీర మీద ఉన్న ప్రేమతో మెల్లగా వీర ముఖాన్ని తన అరచేతుల్లోకి తీసుకొని మెల్లగా కాలి నేలపైన నొక్కుతూ వీర నుదుటిపైన ప్రేమగా ముద్దు పెట్టుకుంటుంది. వీర్ మనస్విని ప్రేమకి ముగ్ధుడైపోయి కళ్ళు మూసుకుంటాడు. మనస్విని వీర ముఖం పైన ముద్దుల వర్షం కురిపిస్తూ వీర పెదాలని తన పెదవులతో జత కలుపుతుంది. వీర కూడా తన అమ్ము తీపి ముద్దుకు ప్రతి ముద్దునిస్తూ మనస్విని చీర లోపల నడుమును తడుముతూ తన దగ్గరికి లాక్కుంటాడు. ఒకరి ఊపిరిని మరొకరు ఊపిరిగా మార్చుకుంటూ సుదీర్ఘంగా ముద్దుని కొనసాగిస్తూ ఉంటారు. వీర్ మనస్వినికి ఊపిరి భారం అవుతుంది అని తన పెదాలని వదిలేస్తాడు. మనస్విని వీర కళ్ళలోకి చూడలేక సిగ్గుపడుతూ పరవశంతో తన వీరాన్ని ఎలాగైనా సొంతం చేసుకోవాలి అనుకొని వీర గుండెలపై తలపెట్టి మెల్లగా వీర షర్టు బటన్లు విప్పుతూ ఉంటుంది. వీర్ బేర్ బాడీని చూస్తూ తన చేతులతో ప్రేమగా తడుముతూ వీర్ గుండెలపైన చిరుముద్దులు ఇస్తూ ఉంటుంది మనస్విని. వీర్ కూడా మనస్విని మాయలో పడుతూ ఉంటాడు. అప్పుడే మనస్వినికి మళ్ళీ తుమ్ములు వస్తాయి. దాంతో వీర్ మనస్విని దూరంగా జరిపి, ఏంటి మనస్విని తొందరగా వెళ్ళు, శారీ చేంజ్ చేసుకో, ఇంకా ఎక్కువ జలుబు చేస్తుంది అని అంటూ ఉంటే మనస్విని మాత్రం వీర చేపట్టుకొని దగ్గరకు లాక్కొని, ప్లీజ్ వీర కాదనకు, నాకు కూడా నువ్వు కావాలనిపిస్తుంది. నీకు మనసులో నాకు దగ్గర కావాలని ఉన్నా నేను అన్న మాటల వల్ల నన్ను దూరం పెడుతున్నావు. నన్ను దూరం పెడుతూ నువ్వు బాధపడుతూ ఉంటే నా మనసు తట్టుకోలేకపోతుంది. సరే నువ్వు నన్ను క్షమించకు, అమ్ముని కూడా పిలవకు, కానీ నేను నీ భార్యని. ఇప్పుడు కూడా నువ్వు నన్ను సొంతం చేసుకోవచ్చు. నీకు దూరంగా ఉండటం నరకంగా అనిపిస్తుంది అని వీర్ని ఇంకాస్త గట్టిగా హత్తుకుంటుంది మనస్విని. కానీ వీర్ గాయపడిన మనసు మనస్విని సొంతం చేసుకోవటానికి యాక్సెప్ట్ చేయటం లేదు. కానీ తన అమ్ముని బాధ పెట్టడం కూడా తన మనసు యాక్సెప్ట్ చేయటం లేదు. వీర్ మెల్లగా మనస్విని దూరంగా జరిపి, వెళ్ళు వెళ్ళి శారీ చేంజ్ చేసుకో, నీకు హెల్త్ పాడైపోతే బేబీ కూడా ఇబ్బంది పడుతుంది, నేను కూడా చేంజ్ చేసుకొని వస్తాను అని బలవంతంగా మనస్విని నుండి ఆ రూమ్లో నుండి బయటకు వచ్చేస్తాడు వీర్. ఆ క్షణం వీర మనస్వినికి అసలు ఈ విషయం చెప్పకపోయినా మనస్వినికి అర్థమవుతుంది వీర తను అన్న మాటల వల్ల తనకి ఎప్పటికీ దగ్గర కాలేడు అని. ఒకవేళ నేనే కావాలని వీరకి దగ్గరగా వెళ్తే వీర నా మీద ప్రేమతో దగ్గరవుతాడు కావచ్చు. అది కేవలం నా సంతోషం కోసమే. వీర మనసు చంపుకొని దగ్గరవుతాడు. మనస్ఫూర్తిగా మాత్రం దగ్గర అవ్వడు. నేనే స్వయంగా వీరకి దగ్గర కావాలని చూసినా కూడా వీర నన్ను దూరం పెడుతున్నాడు. ఎందుకు ఇలా చేస్తున్నాడు? ఇలాగే పెళ్ళైన బ్రహ్మచారిలాగా ఉండిపోతాడా ఏంటి? నేను పెద్ద తప్పు చేశాను కానీ ఇప్పుడు నేను స్వయంగా తనకి దగ్గర కావాలనుకుంటున్నా. చూస్తున్నాను కదా, ఇంకా ఎందుకు బెట్టు చేస్తున్నాడు? నన్ను క్షమించమని ఏమైనా అడుగుతున్నానా? నాకు వీర దూరంగా ఉండాలనుకుంటే నేను కూడా వీరకి దూరంగానే ఉంటాను అని కొంచెం కోప్పడుతూ ఇంకెప్పుడు ఈ విషయంలో వీరని ఇబ్బంది పెట్టకూడదు పెట్టకూడదు అని అనుకుంటుంది. మనస్విని మనస్విని శారీ చేంజ్ చేసుకుని రంగమ్మ సహాయంతో వంట చేస్తూ ఉంటుంది. ఇక్కడ వీరు అమ్ము మీద నాకు ప్రేమ తగ్గలేదు కానీ అమ్ముని దగ్గరకు తీసుకోలేకపోయానని బాధపడుతూ ఉంటాడు. ఎందుకో తను కావాలని నన్ను అన్న మాటలు అనుకున్న తను అన్న మాటలు గుండెల్లో బలంగా దిగిపోయాయి అని చేసిన గాయం ఎప్పుడు తగ్గుతుందో ఏంటో అని అనుకుంటున్నాడు వీర్. మనస్విని వీర్ మీద కోపంతో ఆ రోజంతా వీర్కి కనిపించకుండా తన రూమ్లోనే ఉండిపోతుంది. వీర్ కూడా మనస్విని నా మీద చాలా కోపంగా ఉండి ఉంటుంది, ఇప్పుడు తనని కదిలించడం ఎందుకు అని ఊరుకుంటాడు. మనస్విని సాయంత్రం ఇంట్లో వర్కర్స్తో తన రూమ్లో వీర చిన్నప్పటి ఫోటో ఫ్రేమ్స్ గోడలపైన అరేంజ్ చేస్తూ ఉంటుంది. రంగమ్మ మనస్విని కోసం విరజాజి మల్లెపూల మాల తీసుకొని మనస్విని రూమ్ దగ్గరకు వస్తుంది. రంగమ్మ ఆ ఫోటోలన్నీ చూస్తూ వీర్బాబు చిన్నప్పుడు చాలా అందంగా ముద్దుగా ఉండేవారు. గాయత్రి అమ్మగారైతే రోజుకి వీర్బాబుకి ఎన్నిసార్లు దిష్టి తీసేవాళ్ళు అని అంటుంది. మనస్విని కూడా అవును వీర అప్పుడు ఇప్పుడు ఎప్పుడు అందంగానే ఉంటాడు, అందుకే అంత బెట్టు చేస్తున్నాడు అని ముద్దుగా తిట్టుకుంటూ ఆ ఫోటోలన్నీ అపురూపంగా చూస్తూ నా బిడ్డకి కూడా అచ్చం వాళ్ళ డాడీ పోలికే రావాలి, అందుకే ఈ ఫోటోలన్నీ నా రూమ్లో పెడుతున్నాను రంగమ్మ అని మురిసిపోతూ ఉంటుంది మనస్విని. అప్పుడే వీర అక్కడికి వచ్చి వాళ్ళ మాటలన్నీ వింటాడు. రంగమ్మ మనసుతో మీకోసం మన తోటలో నుండి విరజాజి మల్లెమాలను తెప్పించాను, ఇటు తిరగండి మీ జడలో పెడతాను అని అంటుంది. వీరాని చూడగానే మనస్వినికి కోపం వచ్చి అయినా ఈ పూలతో నాకేం అవసరం లేదులే రంగమ్మ, వీర్కి ఏమైనా అవసరమేమో కనుక్కో అని అంటుంది మనస్విని.